స్వాగతం, సుస్వాగతం ఏఐ తెలుగు వార్తా ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న విషయం మనిషిని దేవునిగా మార్చే బ్రహ్మ విద్య ప్రదాత, బ్రహ్మీభూత బ్రహ్మశ్రీ జగద్గురు శ్రీ వేదాంతం లక్ష్మణార్యుల వారి జీవిత చరిత్ర మరియు జీవిత విశేషాలు, వారి రచనలు, వారు పొందిన సత్కారాలు, స్థాపించిన స్వరాజ్య పీఠాలు, సమాజానికి వారు అందించిన ఆధ్యాత్మిక సేవల గురించి సవివరంగా తెలుసుకుందాం.
శ్రీ స్వారాజ్యాశ్రమ వ్యవస్థాపకులు, సాక్షాత్ శివస్వరూపులు, ప్రస్థానత్రయ భాష్యకారులై జగద్గురువులుగా కీర్తినొందిన బ్రహ్మీభూత, బ్రహ్మలీన బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యులు ఆంధ్రదేశం నలుచెరుగుల శ్రీ స్వారాజ్య ఆశ్రమాలన్నింటినూ స్థాపించారు. వైఎస్సార్ జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలో పంతొమ్మిది వందల నలభై మూడులో శ్రీ స్వారాజ్య ఆశ్రమమును స్థాపించిరి. నాటి నుండి నేటి వరకు ఈ ఆశ్రమము ఎంతో అభివృద్ధిని సాధించి ఎందరో జిజ్ఞాసులకు ముముక్షత్వము ప్రసాదించింది. రాయలసీమ అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం నివాసులగు పద్మశాలి పొడరాళ్ల రామక తిరువెంగలప్పగారి ద్వితీయ పుత్రుడై పంతొమ్మిది వందల సంవత్సరమున జన్మించిరి. సంస్కారజీవులు గనుక తన ఎనిమిదవ ఏటనే తన పెదతండ్రి పుత్రుడైన పొడరాళ్ల రామస్వామిగారి ద్వారా పురాణ శ్రవణమును గావించిరి. పురాణ కథమున వేదాంత అంశముల పౌరాణికుడు విడుచుండుట గమనించి వాటిని నేర్వవలెనని తలంపు గలిగియుండెను. బాల్యముననే ప్రాథమిక విద్యా పట్టభద్రులై అనంతపురం తాలూకా సిద్ధారాంపురం మజర కొత్తపల్లి గ్రామంలో విద్యాబోధక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి భారత, భాగవత, రామాయణములకు అర్థములు చెప్పుచు శ్రోతలను ఆనందింపచేసెడివారు. తాడిపత్రి తాలూకా పూదిరెడ్డిపల్లి వాస్తవ్యులైన వెంకటయ్య గరిచే గురుబోధను శ్రవణము చేసి గురూపదేశమును బోంది శ్రీమతి గంగిరెడ్డి పాపమ్మగారి ఇంట వేదాంత గ్రంథముల వినిపించెడివారు. ఉపాధ్యాయ వృత్తిలో నుండియే గురువుల సేవించుచు బ్రహ్మ విద్యను సంపాదించుచుండెడివారు. శాస్త్ర సంబంధ బ్రహ్మ విద్యను రూఢిగా సంపాదించితినని భావించి ఉండిరి. బళ్ళారి జిల్లా రాయదుర్గం తాలూకా గొల్లపల్లి గ్రామంలో జరిగిన శివరాత్రి సభలో బ్రహ్మశ్రీ యాదాటి నరహరి గురుదేవుల బోధామృతమును గ్రోలి శాస్త్రములకును నరహరి బోధనకు గల తారతమ్యమును గుర్తించి నరహరి గురురహస్యార్థముల బ్రహ్మవిద్యా రహస్యముల వారి కృపచే పూర్ణముగా గ్రహించిరి. గాని మనస్సు నిలువని కొరత మాత్రము మిగిలియుండెను. ఆ కొరత దైవ సన్నిభుడైననొక మహాత్మునిచే తీర్చుకొని ఇద్దరిని ఏకము చేసుకొని నరహరి స్వారాజ్య జగద్గురువుల గురుభక్తుడై విలసిల్లెను.
బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల వారి జీవిత విశేషాలు కొంతవరకు ఇప్పుడు చర్చించుకున్న మరికొన్ని విషయాలు రాబోయే మా తదుపరి వార్తలో మరికొన్ని విషయాలు చర్చించుకుందాం. ధన్యవాదములు.